ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. 23వ తేదీ ఏప్రిల్ నెల 2024 మంగళవారం రోజున మనకి పౌర్ణమి ఉంటున్నది. సో ఈ పౌర్ణమి యొక్క విశేషత ఏమిటి అంటే వసంత మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి, అంటే కొత్త సంవత్సరంలో కొత్త పౌర్ణమి ఇది. మరి ఈ కొత్త పౌర్ణమి రోజున అంటే కొత్త సంవత్సరంలో కొత్త పౌర్ణమి రోజున ఎటువంటి పూజలు చేస్తే మంచిది? ముఖ్యంగా ఆయుష్య హోమం జరిపించండి. ఎవరికైనా సరే ఆర్థిక బాధలు ఉన్నట్టయితే, అప్పులు బాగా చేస్తున్న స్వామి, అప్పులంతా కూడా తీరటం లేదు, మరి తీరడానికి ఏమైనా ఉందంటే లక్ష్మీ హోమం అంటే శ్రీ సూక్త హోమం చేయించుకోవడం చాలా మంచిది. అలాగే శత్రువుల బెడద ఎక్కువ ఉంది స్వామి, దృష్టి దోషాలు చాలా ఉంటున్నాయి, మరి ఈ దృష్టి దోషాలు పోవడానికి ఏం చేయాలో అర్థం కావట్లేదు, సంపాదన వస్తుంది, ఖర్చు అయిపోతుంది అన్నటువంటి వారు మన్యు సూక్త హోమం చేసుకోవాలి. అంటే మనకి ఈ రోజున అవధూతమైనటువంటి దత్తుడి యొక్క శుభదినం కూడా చెప్పబడింది. ప్రతి పౌర్ణమి దత్తావతారంలో అవధూతుడి యొక్క శుభయోగం పౌర్ణమి రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. దత్తుడు ఎప్పుడూ మన ఇంటి చుట్టూ మన చుట్టూనే ఉంటాడు. మనం చేసేటువంటి ప్రతి పనిని కూడా తను చూస్తూ ఉంటాడు. కాబట్టి అతనికి ఇష్టమైనటువంటిది దత్త చరిత్ర పారాయణం చేయడం ఈ పౌర్ణమి రోజున ఇంకా విశేషం. ఇది దృష్టి దోషాలు తొలగిపోవడానికి మణిసూక్త హోమంతో పాటుగా దత్త చరిత్ర పారాయణం చేస్తే కూడా చాలా మంచి విశేష ఫలితం. ఇది మీకు వీలైనంత వరకు ఉదయం పూట అంటే 6 గంటల నుంచి 8 గంటల మధ్యలో ఈ శ్రీసూక్త హోమం కానీ మణిసూక్త హోమం కానీ దత్త చరిత్ర పారాయణం కానీ చేసినట్టయితే మనకి లక్ష్మీప్రదము, అలాగే ఆర్థికంగా అభివృద్ధి పొందుకోవడం, శత్రునాశనం పొందుకోవడం, దృష్టి దోషాల నుంచి విముక్తి కలిగేటువంటి అవకాశం. అసలే డబ్బులు లేవంటున్నాను స్వామి, డబ్బులు లేవంటే మళ్ళీ హోమం చేయమంటావు, పంతులు గారిని పిలిచి రావాలి, సామాన్లకు ఒక 10,000, మళ్ళీ బాపరయ్య గారికి ఒక 15,000 ఇవ్వాలి, మరి ఇంత డబ్బులు నా దగ్గర ఉంటే మనకి నేనేదో నెలకి సరిపడా పచారీ సామాన్లు వచ్చేస్తే నాకు కిరాణా సామాన్లు వచ్చేస్తుంది అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. నిజమే, దాన్ని కూడా మనం యాక్సెప్ట్ చేద్దాం. మరి ఈ రోజున అటువంటి సమయంలో ఏం చేయాలి మనం? తప్పనిసరిగా మీరందరూ కూడా దత్త చరిత్ర పారాయణం చేసేటువంటి సమయం మీ దగ్గర లేదు, అసలు ఆఫీస్లో ఖచ్చితంగా రమ్మన్నారు, ఆ రోజు మాకు ఇబ్బంది, మంగళవారం మాకు చాలా ఫుల్ బిజీ, ఏం చేయాలి? సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చదవండి. అలాగే ఈ దత్త చరిత్రకి చదివినటువంటి ఏదన్నా ఒక పద్యం చదువుకోండి. లేదు దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా, ఇదే మంత్రాన్ని ఇదే నామాన్ని నిరంతరం జపం చేయండి. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర చదవండి ఈ మంత్రాన్ని. ఈ ఒక్క మంత్రం చదవడం వల్ల మనకి ప్రశాంతత ఏర్పడుతుంది, వృత్తిలో నైపుణ్యం ఏర్పడుతుంది, శత్రునాశనం కలుగుతుంది, శత్రువులు మిత్రులుగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి విశేషమైనటువంటి పౌర్ణమి ఈ వసంత చైత్ర మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి, మొదటి పౌర్ణమి. కాబట్టి ఈ రోజున మంగళవారము చిత్తా నక్షత్రం, అంటే చిత్తా నక్షత్రం రాత్రి 10:29 వరకు ఉంది. కాబట్టి మనము ఈ రోజున ఖచ్చితంగా కన్యారాశి వారు, తులారాశి వారు ఇద్దరు కూడా ఈ యొక్క హోమము కానీ జపము కానీ దానం చేయాలి. ఏం దానం చేయాలి? పుస్తకము, వస్త్రము. మంచి పుస్తకం, అవతలి వాళ్ళకి పనికి వచ్చేటువంటి పుస్తకం, అవతలి వాళ్ళు దాన్ని ఆ వస్త్రాన్ని వాడుకోగలిగే అవకాశం ఉండాలి. ఏదో వస్త్రం ఏమన్నాడు, ఒక జాకెట్ ముక్క, ఒక కాటన్ ముక్క ఇచ్చేద్దాం కాదు. నీకు సరైనటువంటి ధనయోగం ఉన్నప్పుడు అది ఇవ్వగలిగితే ఇవ్వండి, లేదు మనం చేయలేదు మీరు హాయిగా, నేను చాలాసార్లు చెప్తుంటాను, ధ్యాన దానం, ధ్యానపూర్వక దానం కూడా చేయండి. ఒక 100 మంది వేద పండితులకి ఒక మంచి పట్టు వస్త్రాలు నేను దానం ఇచ్చాను అనేటువంటి భావనతో కళ్ళు మూసుకొని దానం చేయండి. 100 మంది కాదు, 1000 మందికి దానం చేయండి. సువర్ణ దానం కూడా చేయండి. మంచి బ్రాహ్మణులకి కాళ్ళు కడిగి వారికి వస్త్రము కానీ బంగారము కానీ దానం ఇస్తున్నట్టుగా జపం చేయండి. అలాగే నేను చెప్పినటువంటి శ్రీ సూక్త హోమం, నేను చెప్పినటువంటి మన్యు సూక్త హోమం మీరు చేస్తున్నట్టుగా బ్రాహ్మణుల చేత చేస్తున్నట్టుగా అన్ని సరంజామాలను ఏర్పాటు చేసుకొని చేస్తున్నట్టుగా ధ్యానం చేయండి. ఇప్పుడు దీనివల్ల మీకు నష్టం ఉందా చెప్పండి, ఆలోచించండి. ఎంతసేపు పడుతుంది? ఒక అరగంట సేపు కూర్చోండి. మంచిగా ఉదయం పూట 6 నుంచి 8 మధ్యలో ఒక అరగంట సేపు తూర్పుకు అభిముఖంగా మీరు కూర్చొని ఈ ధ్యానం చేయండి. తప్పకుండా మీకు అనుకూలవంతమైన ఆర్థిక ప్రయోజనం, శత్రునాశనం కలుగుతుంది. సో ఈ కన్యా తులారాశుల వారికి మంగళవారంతో కూడినటువంటి చిత్తా నక్షత్రంతో కూడుకున్నటువంటి పౌర్ణమి విశేష ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఈ వృషభ రాశికి మరియు మేషరాశి వారు కూడా, కన్యాతుల మేష వృషభ రాశి వారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకోండి. అయితే మేష వృషభ రాశి వారు కందులు, ఎర్రని వస్త్రాన్ని దానం చేయాలి. ఈ కన్యాతుల వారు తెల్లటి వస్త్రాన్ని దానంగా ఇవ్వాలి. లేదా ధ్యానంలో అయినా సరే ఈ వస్త్రాలు దానం ఇస్తున్నట్టుగా, ఈ వస్త్రాలు దానం ఇస్తున్నట్టుగా భావించండి. తప్పకుండా మనకు అనుకూలం కలుగుతుంది. ఏ దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర ఈ మంత్రం చెప్పుకోలేమా? ఆలోచించండి. సో మిమ్మల్ని ఏమైనా కొండలెత్తమని లేదే, పోనీ పని మొత్తం మానుకొని పక్కన కూర్చొని మూఢనమ్మకంగా చేయమని చెప్పలేదే. మీ పనులు అన్ని చేసుకుంటూ, పిల్లల్ని రెడీ చేసుకుంటూ, మీ యొక్క భర్తకి కానీ భార్యకి కానీ సహాయం చేస్తూ, ఉద్యోగ బాధ్యత నెరవేరుస్తూ మనసులో ధ్యానం చేయండి. దత్తుడిని తలుచుకోండి, దత్తుడిని తలుచుకోండి. బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైనటువంటి దత్తుడు గోవులతో, తన ముందర గోవులతో ఆనందమైనటువంటి జీవితాన్ని పొందుకుంటాడు. నిరంతర వ్యాపి, ఇప్పటికీ చిరంజీవిగా మనతోనే ఉంటూ ఉంటాడు. సదా నిశ్చయుడు, సదా మనతోనే ఉండేటువంటి. కాబట్టి ఆ దత్తుని స్మరణ చేయడం విశేషం. పౌర్ణమి రోజున చేసేటువంటి యొక్క ఫలితాలు, ఈ యొక్క పూజలు, పునస్కారాలు, దానాలు మనకు అత్యంత అనుకూలత కలిగిస్తాయి. అలాగే మనకి ఇంద్రుడి పూజ కూడా చేయాలి. ఇంద్రుడి పూజ ఎలా చేస్తాం స్వామి అంటే, మీరు ఏదో దేవాలయానికి వెళ్ళి ఇంద్రుడి పేరు మీద ఇంద్రాష్టోత్తరంతో ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరుని పూజించండి. లేదా తూర్పున, అంటే తూర్పు మధ్యలో తూర్పున ఒక కలశం పెట్టి దాన్ని ఇంద్రుదేవతను అనుకొని ఇంద్రాయ నమః అని చెప్పేసి ఆయన కూర్చోబెట్టి నమస్కారం చేసుకొని ఆ ఇంద్రుడికి పూజ చేయండి. ఈ రోజున ఇటువంటి ఇంద్ర పూజ వల్ల కూడా మనకి ఉన్నతమైనటువంటి ఒక సామ్రాజ్యం, అంటే ఉన్నతమైన ఒక పదవి, ఉన్నతమైనటువంటి పని, ఉన్నతమైన విద్య, ఉన్నతమైన ఉద్యోగ ప్రాప్తి పొందుకోగలిగే అవకాశం. అంతటితో కాకుండా సంతానం లేని ఎంతోమందికి ఆ శ్రీపాద వల్లభుడు పుత్రుడిగా జన్మించే అవకాశం, లేదా అనఘాదేవి లాంటి పుత్రికను పొందుకునే అవకాశం కూడా ఖచ్చితంగా. అందుకనే ఈ పౌర్ణమి రోజున మనం విధిగా ఇంద్ర పూజ, అలాగే దత్తుడి పూజ చేయడం వల్ల విశేషం. అలాగే మనము సర్వదేవతా స్తోత్రం చేయాలి. అందరి ముక్కోటి దేవతలు ఉన్నారు, అందరు అక్కర్లేరు. ద్వాదశ ఆదిత్యుల్ని పూజిస్తే చాలు, ద్వాదశ శివులను పూజిస్తే చాలు, ఆ శివపరమాత్మని కూడా పూజిస్తే చాలు. అంటే ఈరోజు ఇన్ని దేవతల పూజలు ఉన్నాయి మనకి పౌర్ణమి రోజున. అంతటి విశేషమైనటువంటిది ఈ వసంత చైత్ర పౌర్ణమి రోజు. కాబట్టి తప్పకుండా ఆచరించండి. ధనము, ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే ఇంకొక చిన్న పని చేయాలి మీరు. ఎవరికైనా సరే బీదవారికి ఆవు పాలని మరిగించి తోడు వేసి ఆవు పెరుగుని బీదవారికి దానం ఇవ్వండి. ఆవు పాలని దానంగా ఇవ్వండి. లేదా శివాలయంలో ఆవు పాలని ఆవు పెరుగుని దానంగా ఇవ్వండి. చంటి పిల్లలకి తీపి పదార్థాలు, తెల్ల నువ్వులతో చేసినటువంటి బెల్లపు ఉండల్ని దానంగా ఇవ్వండి, ప్రసాదంగా ఇవ్వండి. దానం పిల్లలకి దానం అక్కర్లేదు, పిల్లలు దేవుడితో సమానం. ఇక్కడ ఏ కుల మతాలకి అతీతంగా మనం చేసుకోవచ్చండి, ఎవరికైనా ఇవ్వవచ్చు. అది ప్రసాదంగా ఇవ్వండి. తద్వారా మనకి ఆ యొక్క బాల రూపమైనటువంటి భగవంతుడు మనకు అనేకమైనటువంటి ధనధాన్య వృద్ధిని కలిగిస్తాడు. ఇదే మూఢనమ్మకం కాదండి. ఎవడో ఒకడు వచ్చాడు, అజ్ఞాన వేదిక వాడు వచ్చాడు, ఎవడు బోరిగాడు వచ్చాడు, ఇంకోడు బోబుగాడు వచ్చాడు, వాడి మాటలతో మనకు పని లేదండి. మన సనాతన ధర్మంలో ఇతరుల యొక్క మేలు, ఇతరుల యొక్క ఆనందాన్ని పొందుకునేందుకు మన పూజలు పునస్కారాలు ఉంటాయి. దేవాలయ వ్యవస్థలో అనేక మంది మతాల వారు, అనేక మంది కులాల వారు బాగుపడతారు, ఆనందపడతారు, భోజనం సంపాదించుకుంటారు ప్రతి ఒక్కళ్ళు. అందుకే దేవాలయ వ్యవస్థ కొన్ని వేల సంవత్సరాల నుంచి వృద్ధి పొందుకుంటూ వస్తుంది. ఎందుకు? దాని మీద ఆధారపడి బ్రతికే వాళ్ళు చాలామంది ఉంటారు. పురోహితుడిని పూజ నుంచి మొదలుపెట్టి అందులో పనిచేసేటువంటి ప్రతి వ్యక్తి, ఆ చుట్టూ ఉన్నటువంటి ప్రతి వ్యక్తులు ఆనందంగా బతుకుతున్నారు ఇప్పటికి కూడా. రండి, మీరు రండి, చూపిస్తాను నేను. నేను ఉండేది భాగ్యనగరంలోనే, అమీర్పేట కనకదుర్గాదేవి దేవాలయం దగ్గరికి వస్తే ఆ చుట్టూ ఉండేటువంటి వ్యక్తుల్ని, అక్కడ ఉన్న అన్ని షాపుల వారిని, ఆ గుడి మీద ఆధారపడేటువంటి ప్రతి వ్యక్తిని, ఒక్కొక్క కులం ఒక్కొక్క మతం వాళ్ళు అక్కడ ఉన్నారు. మీకు ప్రత్యక్షంగా చూపిస్తాను నేను. అమీర్పేట కనకదుర్గా దేవాలయం దగ్గర అనేక మంది హిందూ ఏతరులు, హిందువులలో అనేక కులాల వాళ్ళు అక్కడ స్వామివారి అమ్మవారి సేవలో తరిస్తున్నారు. ఆనందంగా జీవనం, వాళ్ళు భుక్తిని పొందుకుంటున్నారు. వాళ్ళ ఇంట్లో భార్య పిల్లలు అందరూ కూడా భుక్తిని పొందుకుంటున్నారు. అది నా దేవాలయ వ్యవస్థ. ఇటువంటి దేవాలయాన్ని ఎవడో ఒకడు వచ్చేసి తప్పుడుగా చూపించేటువంటి వ్యక్తుల్ని మేము గ్రామసింహలాగా పక్కకు తీసేస్తాం. సరే, ప్రస్తావంశంలో మనకు కావాల్సింది ఈ యొక్క మంగళవారం రోజున, ఏ మంగళవారము? 23/4/2024 చిత్తా నక్షత్రంతో కూడుకున్నటువంటి మంగళవారం. అందుకే సుబ్రహ్మణ్య స్వామి కూడా నేను ఆరాధన చేయమని చెప్పాను. మణిసూక్త హోమం అంటే అందుకే, ఎందుకు? శత్రుజయాన్ని పొందడానికి మణిసూక్త హోమం, మనోధైర్యానికి సంతానానికి దత్త హోమం, ఆర్థిక పురోభివృద్ధికి శ్రీసూక్త హోమం చేయగలిగితే విశేషం. స్వామి, ఇది ఇంట్లో చేయాలా గుళ్ళో చేయాలా? ఇంట్లో చేసుకోండి, అవకాశం ఉండి ధనం ఉంటే ఇంట్లో చేసుకోండి. లేదు సామూహికంగా దేవాలయంలో చేయండి, అది కూడా సాధ్యం కాలేదు. అదే దేవాలయానికి వెళ్ళండి, కూర్చొని ధ్యానం చేయండి, హోమాలు యజ్ఞాలు చేస్తున్నట్టుగా దాన ధర్మాలు చేసి హోమం చేయండి, దానం చేయండి. తద్వారా మీకు చేసిన ఫలితం తప్పకుండా కలుగుతుంది.
భగవంతుడు సర్వవ్యాపి అయి మీలో ఉంటూ మీతో మంచి పనులు చేయించగలిగే శక్తిని కలిగిస్తాడు ధ్యానం చేయడం వల్ల. కాబట్టి వెంటనే మీరు అటువంటి ధ్యానం చేయండి. ఈ పౌర్ణమి రోజున ఈ రాశుల వారు మేష, వృషభ, కన్యా, తులా రాశుల వారు తప్పక ఈ పూజల్లో పాలు పంచుకుంటే అష్టైశ్వర్య ప్రాప్తి, సత్సంతాన ప్రాప్తి, ఆనందయోగం, అన్యోన్య దాంపత్యాన్ని పొందుకునేటువంటి అవకాశాలు ఉంటాయి అని తెలియజేసుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.